హలో ఫ్రెండ్స్, సో అందరికీ hi, welcome to Vj studies. So ఇక్కడ ఈరోజు మనం ఈ వీడియోలో సో కవులు మరియు శతకాలు మరియు కాలం ఏ విధంగా గుర్తుపెట్టుకోవాలి. సో ఖచ్చితంగా మనకి ఒక్క మార్కు ఇక్కడ అడిగేదానికి అవకాశం ఉంటుంది. అది ఎస్జిటి వాళ్ళకైనా సరే, స్కూల్ అసిస్టెంట్ వాళ్ళకైనా సరే. సో ఖచ్చితంగా ఈ యొక్క కవులు సంబంధించి కాలము మరియు శతకం ఇవి మనకి కొత్తగా ఉన్నాయి కాబట్టి 8th క్లాస్లో వీటిని ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాలి. మరి వీటిని ఎలా గుర్తుపెట్టుకోవాలి అనేది మనం కోడింగ్ విధానంలో ఇక్కడ చెప్పడం జరుగుతుంది. సో వీడియో చూసే ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, కొత్తగా మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇక్కడ ఇవి చాలా చాలా ఇంపార్టెంట్ కాన్సెప్ట్ కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఒకటికి రెండు సార్లు మీరు నేను చెప్పే కోడ్ అనేది మీరు ప్రాక్టీస్ చేస్తే ఆటోమేటిక్గా మీకు ఎగ్జామ్లో ఇక్కడ నుంచి ఎక్కడ క్వశ్చన్ ఇచ్చినా మీరు ఈజీగా చేయగలుగుతారు. ఓకేనా? ఇక ఆలస్యం చేయకుండా మనం కోడింగ్ అయితే స్టార్ట్ చేద్దాం. సో గమనించండి ప్రశాంతంగా. గరికపాటి మల్లావధాని. సో కవి గరికపాటి మల్లావధాని, కాలం 19వ శతాబ్దం, శతకం ఏంటి? విద్యార్థి శతకం. మరి ఈయనను మనం ఏ విధంగా గుర్తుపెట్టుకోవాలి అనేది మనం ఒకసారి చూసినట్లయితే ఇక్కడ గరికపాటి వారు, సో గరికపాటి నరసింహారావు గారు అందరికీ తెలుసు. కానీ ఇక్కడ గరికపాటి వారు తాను విద్యార్థిగా ఉన్నప్పటి నుంచి, సో గరికపాటి గారు తాను విద్యార్థిగా ఉన్నప్పటి నుంచి దాదాపుగా అంటే 19 ఏళ్ల వయసు నుంచి కూడా ఆయన అవధానం చేసేటటువంటి వాళ్ళు. సో గరికపాటి వారు తాను విద్యార్థి దశలో ఉన్నప్పుడే 19 ఏళ్ల వయసు నుంచి కూడా ఆయన ఏం చేస్తున్నాడు? అవధానం చేస్తున్నాడు అనమాట. సో గరికపాటి మల్లావధాని అనగానే మనకి విద్యార్థి శతకం గుర్తుకు రావాలి. ఏ శతాబ్దం అంటే 19వ శతాబ్దం అనేసి గుర్తుంచుకోండి. ఇట్లా సింపుల్గా దీన్ని అసోసియేషన్ చేసుకొని గుర్తుపెట్టుకోండి. అండ్ నెక్స్ట్ మరొకటి మనం గమనించినట్లయితే సో మారద వెంకయ్య. సో మరి మారద వెంకయ్యను ఏ విధంగా గుర్తుపెట్టుకోవాలి అనేది మనం చూద్దాం. సో మారద వెంకయ్య 17వ శతాబ్దం, భాస్కర శతకం. మరి ఈయనను మనం ఎలా గుర్తుపెట్టుకోవాలి అంటే ఇక్కడ చూడండి. సో వెంకయ్య, సో వెంకయ్య కొడుకు పేరు భాస్కర. సో వెంకయ్య కొడుకు పేరు ఏంటి అంటే భాస్కర అన్నమాట. సో ఇతనికి ఏం చెప్తున్నాడు వెంకయ్య వాళ్ళ కొడుక్కి? భాస్కర, నీకు 17 ఏళ్ళ వయసు వచ్చినా, నీకు 17 ఏళ్ళ వయసు వచ్చింది, అయినా నీకు ఇప్పటికీ కూడా మర్యాద తెలియడం లేదు అంటున్నాడు. సో మారద వెంకయ్య ఏమంటున్నాడు అంటే వాళ్ళ కొడుకు భాస్కర్తో, అరే భాస్కర, నీకు 17 ఏళ్ళ వయసు వచ్చింది, అయినా నీకు మర్యాదే తెలియడం లేదు అనేసి అంటున్నాడు. అంటే ఇక్కడ మారద వెంకయ్య అనగానే ఏం గుర్తుకు రావాలి? ఇక్కడ మారద వెంకయ్య భాస్కర శతకము 17వ శతాబ్దం అనేసి ఈజీగా గుర్తుంచుకోవచ్చు అనమాట. ఓకే, మారద వెంకయ్య 17వ శతాబ్దం, భాస్కర శతకం. మరి నెక్స్ట్ పక్కి అప్పల నరసయ్య. మరి పక్కిల అప్పల నరసయ్యను ఎలా గుర్తుపెట్టుకోవాలి అనేది మనం చూద్దాం. సో పక్కి అప్పల నరసయ్య 16వ శతాబ్దము, కుమార శతకం. మరి ఇక్కడ నరసయ్య అనగానే మనకు గుర్తుపెట్టుకోవాల్సింది కుమారి కుమార శతకం రచించింది ఎవరు అంటే పక్కి అప్పల నరసయ్య. మరి ఈ యొక్క నరసయ్య కుమారి మరియు కుమారుడు ఏమంటున్నారు? సో పక్కి అప్పల నరసయ్య కుమారుడు మరియు కుమారి ఇద్దరు కూడా ఏమడుగుతున్నారంటే వాళ్ళు అప్పలు కావాలి, అప్పలు కావాలి అని అడుగుతున్నారు అనమాట. సో అందుకని ఆయన ఏమంటున్నారు? పదరా తీసిస్తాను, ఎందుకు అరుస్తున్నావు అనేసి అంటున్నాడు. అంటే నరసయ్య కుమారుడు కుమార్తె ఇద్దరు, అంటే ఇక్కడ కుమారుడు కుమార్తె అనగానే మీకు కుమార కుమారి శతకం గుర్తుకు రావాలి.
అంటే ఇక్కడ ఏం అడుగుతున్నారు వాళ్ళు? అప్పలు అడుగుతున్నారు. పదరా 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 అంటున్నాం కదా, ఇక్కడ 16 పదరా అనగానే మనకేం గుర్తుకు రావాలి? పదరాలో 16 గుర్తుపెట్టుకోవాలి. అంటే పక్కి అప్పల నరసయ్య కుమారి కుమార శతకం 16వ శతాబ్దం అనేసి గుర్తుంచుకోండి. నెక్స్ట్ ఇక్కడ గమనించినట్లయితే పెరుమాల మునెప్ప. సో పరిమాల మునెప్ప విద్యా శతకము 20వ శతాబ్దం. మరి ఈయన మనం ఎలా గుర్తుపెట్టుకోవాలి అనేది మనం చూస్తే మునెప్ప ఏమంటున్నాడు వాళ్ళ కొడుకుతో అంటే, సో మునెప్ప వాళ్ళ కొడుకు పెరుమాళ్ళతో అంటున్నాడు. సో మునెప్ప వాళ్ళ కొడుకు పెరుమాళ్ళతో అంటున్నాడు ఏమని? అరే పెరుమాళ్ళు, నువ్వు ఈ 20 ఏండ్లు బాగా కష్టపడి విద్య బాగా నేర్చుకో, ఈ 20 ఏండ్లు బాగా కష్టపడి విద్య బాగా నేర్చుకో, లేదనుకో అదే మన ఊర్లో ఉండి పెరుమాళ్ళ గుడి దగ్గర కూర్చొని క్లీనింగ్ చేసుకోవాల్సిన పరిస్థితి ఉంటుంది. సో పెరుమాళ్ళ మునెప్ప అనగానే విద్యాశతకము 20వ శతాబ్దం గుర్తుకు రావాలి. అంటే మునెప్ప ఏమంటున్నాడు వాళ్ళ కొడుకు పెరుమాళ్ళతో? అరే పెరుమాళ్ళు, నువ్వు ఈ 20 ఏండ్లు విద్య బాగా నేర్చుకో, లేదనుకో నువ్వు ఇప్పుడు 20 ఏండ్లు విద్య బాగా నేర్చుకోకపోతే అదే మన ఊర్లో ఉండి పెరుమాళ్ళ గుడి దగ్గర కూర్చొని క్లీనింగ్ చేసుకోవాల్సి ఉంటుంది, కాబట్టి జాగ్రత్తగా చదువు అంటున్నాడు. అంటే పెరుమాళ్ళ మునెప్ప అనగానే 20వ శతాబ్దము విద్యా శతకం అనేసి గుర్తుంచుకోండి. అదేవిధంగా కంచెర్ల గోపన్న. సో కంచెర్ల గోపన్న అందరికీ బాగా గుర్తుండేది. కంచెర్ల గోపన్న అనగానే మనకి దాశరథి శతకం అందరికీ గుర్తుంటుంది. మరి ఇక్కడ శతాబ్దం వచ్చి 17వ శతాబ్దం. మరి ఈయనను మనం ఎలా గుర్తుపెట్టుకోవాలి అనేది మనం చూస్తే, సో ఇక్కడ కంచెర్ల గోపన్న దాశరథి శతకం. మరి ఈ గోపన్న చుట్టూ కంచె వేస్తున్నారన్నమాట. సో ఈ గోపన్న చుట్టూ కూడా కంచె వేస్తున్నారని చెప్పి ఆయన ఒకటే ఏడుపు, ఒకటే ఏడుపు అనమాట. ఎవరు? గోపన్న. ఒకటే ఏడుపు అంటే 1 7 అంటే 17వ శతాబ్దం గుర్తుకు రావాలి. సో లాజిక్గా గుర్తుపెట్టుకోండి. కంచెర్ల గోపన్న చుట్టూ అంటే గోపన్న చుట్టూ కంచె వేస్తున్నారని చెప్పి ఆయన ఒకటే ఏడుస్తున్నాడు అనమాట. ఓకే, అందుకనే ఇక్కడ ఒకటే ఏడుపు అంటేనే 1 7 17వ శతాబ్దం అని లాజిక్గా గుర్తుపెట్టుకోండి. ఏ శతకము అంటే దాశరథి శతకం అనేది చాలా అందరికీ బాగా గుర్తుంటుంది అనమాట. Okay, next Machiraju Sivaramaraju. So Machiraju Sivaramaraju 20వ శతాబ్దము మణుల మూట శతకం. మరి ఈయన ఎలా గుర్తుపెట్టుకోవాలి అనేది మనం చూస్తే శివరామరాజు. సో శివరామరాజు ఏం చేస్తున్నాడంటే గత 20 ఏండ్లుగా శివరామరాజు గత 20 ఏండ్లుగా మణులన్నీ మూటగడుతున్నాడు అనమాట. మణులన్నీ మూటగడుతున్నాడు. ఆయన కట్టిన మూటలన్నీ కూడా మాచిపోయాయి. ఆయన కట్టిన మూటలన్నీ కూడా మాచిపోయాయి. అంటే ఇక్కడ మాచిరాజు శివరామరాజు. సో శివరామరాజు అనగానే మణులు మూట శతకం ఏ శతాబ్దం అంటే 20వ శతాబ్దం అని గుర్తుంచుకోండి. ఓకే, నెక్స్ట్ బమ్మెర పోతన్న, ఈయన శతాబ్దం 15వ శతాబ్దం నారాయణ శతకం. మరి ఈయన మనం ఎలా గుర్తుపెట్టుకోవాలి అంటే పోతన్న ఎక్కడికి పోయినా సరే, సో గత 15 ఏండ్లుగా పోతన్న యా ఊరికి పోయినా ఎక్కడికి పోయినా ఆయన ఒకటే చెప్తాడు అందరికీ, ఏమని? అందరూ కూడా నారాయణను ధ్యానించండి. సో నారాయణ నారాయణ అంటాడు. సో పోతన ఎక్కడికి పోయినా 15 ఏండ్లుగా ఏమంటున్నాడు ఆయన? ఒకటే మంత్రం చెప్తున్నాడు ఆయన అందరికీ కూడా, నారాయణ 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 అనేసి. అంటే పోతన అనగానే నారాయణ శతకం గుర్తుకు రావాలి. సో బమ్మెర పోతన 15వ శతాబ్దం నారాయణ శతకం గుర్తుంచుకోండి. నెక్స్ట్ గుండ్లపల్లి నరసమ్మ. సో గుండ్లపల్లి నరసమ్మ అనగానే మనం సింపుల్గా ఎలా గుర్తుపెట్టుకోవాలనేది చూద్దాం. సో గుండ్లపల్లి నరసమ్మ 20వ శతాబ్దము, వరదరాజ శతకం. సో ఏం చెప్తుంది ఇక్కడ? గుండ్లపల్లిలో, సో గుండ్లపల్లిలో గత 20 ఏండ్లలో, గుండ్లపల్లిలో గత 20 ఏండ్లలో ఎప్పుడూ రానంతగా వరదలు వచ్చాయి. గుండ్లపల్లిలో గత 20 సంవత్సరాలలో ఎప్పుడూ రానంతగా వరదలు వచ్చాయని చెప్పి నరసమ్మ చెబుతుంది. సో ఏ నరసమ్మ? గుండ్లపల్లి నరసమ్మ. సో గుండ్లపల్లిలో 20 ఏండ్లుగా ఎప్పుడూ రానటువంటి వరదలు వచ్చాయని చెప్పి ఎవరు చెప్తున్నారు అంటే నరసమ్మ చెప్తుంది అనేసి గుర్తుపెట్టుకోండి. అంటే ఇక్కడ గుండ్లపల్లి నరసమ్మ అనగానే 20వ శతాబ్దము, వరదరాజ శతకం గుర్తుకు రావాలి. మరి కొండూరు వీరరాఘవాచార్యులు. మరి ఇక్కడ వీర మరియు రాఘవ ఇద్దరు, సో వీర మరియు రాఘవ ఇద్దరు కూడా మంచి మిత్రులు అన్నమాట. సో ఇక్కడ వీళ్ళు వీర మరియు రాఘవ ఇద్దరు కూడా చాలా మంచి మిత్రులు. సో ఎప్పటి నుంచి అంటే గత 20 సంవత్సరాలుగా, గత 20 ఏళ్ళుగా వాళ్ళు మంచి మిత్రులుగా ఉన్నారు. ఎలాంటి సాహసమైన వాళ్ళిద్దరూ కలిసే చేస్తారు. అంటే ఇక్కడ మిత్ర సాహస్రీ శతకం అనగానే కొండూరు వీరరాఘవాచార్యులు 20వ శతాబ్దం గుర్తుకు రావాలి. కొండూరు వీరరాఘవాచార్యులు 20వ శతాబ్దం, మిత్ర సహస్రి శతకం అనేసి గుర్తుంచుకోవచ్చు. సో ఈ విధంగా 1కి 2 సార్లు మీరు ఆ కోడ్ అనేది ప్రాక్టీస్ చేసి ఈ విధంగా మీరు అసోసియేషన్ చేస్తే మాత్రం చాలా ఈజీగా వీటిని ఐడెంటిఫై చేయొచ్చు అనమాట. ఓకేనా ఫ్రెండ్స్, ఇది మనకి ఈరోజు ఈ వీడియోకి సంబంధించి. సో వీడియో నచ్చిన వాళ్ళు ఖచ్చితంగా లైక్ చేయండి. So thank you so much.